Anil Nair here. ఒక బేస్ సిస్టమ్ నుంచి ఒక కాన్సెప్ట్ చూద్దాము. ఏ అనేది four power eighty six minus two power one seventy one. దీన్ని మనము బైనరీ ఫార్మాట్లో గనక మారుస్తే మొత్తము ఎన్ని డిజిట్లు ఉంటాయి? నా ఇక్కడ ఫస్ట్ కాన్సెప్ట్ చూద్దాం సార్. కాన్సెప్ట్ సపోజ్గా టూ ఉందనుకోండి, దాన్ని బైనరీగా మారుస్తే, బైనరీ అంటే base system two, two one jar two zero, అంటే ఇదేమవుతుంది? వన్ జీరో బేస్ టూ అవుతుంది, టూ పవర్ వన్. అదే టూ పవర్ టూ ఉందనుకోండి, ఫోర్, టూతో డివైడ్ చేస్తే two two jar four, remainder zero, one double zero base system two. Two square ఉంటే నాకు త్రీ డిజిట్స్ వచ్చింది, టూ పవర్ వన్ ఉంటే నాకు టూ డిజిట్స్ వచ్చింది. దీన్ని మనం సింప్లిఫై చేస్తే ఫోర్ని టూ స్క్వేర్గా రాసుకుంటే two power one seventy two minus two power one seventy one, ఇది two power one seventy one. Common తీస్తే two minus one one. Two స్క్వేర్కి నాకు త్రీ డిజిట్స్ వచ్చాయి, టూ పవర్ వన్కి టూ డిజిట్స్ వచ్చాయి, టూ పవర్ వన్ సెవెంటీ వన్కి ఎన్ని డిజిట్స్ వస్తాయి? వన్ సెవెంటీ టూ డిజిట్స్ వస్తాయి. కాబట్టి ఈ నంబర్ని నేను బైనరీ ఫార్మాట్లో మారుస్తే ఎన్ని డిజిట్స్ ఉంటాయి? నూట డెబ్బై రెండు డిజిట్స్ ఉంటాయి. కాన్సెప్ట్ అర్థమవుతే గనక లైక్ చేయండి, షేర్ చేయండి, Anil Nair Classes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో ఏఎన్సీ యాప్ లింక్ ఉంది, డౌన్లోడ్ చేసుకోండి.